అందరికీ స్వాగతం అండి. ఈ మధ్య మనం ఇలా మాట్లాడుకుని చాలా కాలమైంది. మళ్ళీ ఈరోజు కొంచెం మాట్లాడాలనిపించింది. అందుకే ఉత్తి వీడియో చేస్తే మాటలతో అంత ఇంట్రెస్ట్గా ఉండదేమో అని ఈ వీడియో సరదాగా చూపిస్తూ కబుర్లు చెప్పాలనిపించింది. ఆ మధ్య మా మేనగోడలు అమెరికా నుంచి వచ్చినప్పుడు అందరం కలిసి ఒకరోజు సరదాగా మూన్లైట్ డిన్నర్ చేద్దాం అని ప్రపోజల్ పెట్టింది. సరే అనుకోవడం ఏమిటి, ఇక్కడున్న నాలుగిళ్ల వాళ్ళం తలో ఐటెం చేసుకుని టెర్రస్ మీద ఏర్పాటు చేసుకున్నాం. మూన్లైట్ డిన్నర్ అంటే అంతేగా, బయట తినడం. ముఖ్యంగా ఎవరికి వాళ్ళే పోయి ఎక్కడెక్కడో ఉండి పిల్ల జనరేషన్కి అసలు ఎవరూ తెలియకుండా పోయి అలా అయిపోతున్నాయి ఇప్పుడు చాలా కుటుంబాలు. ఇలా మధ్య మధ్యలో కలుస్తూ ఒక చోట చేరి సరదాగా గడిపితే పిల్లలకు కూడా, ఏది చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా హ్యాపీగా రేపొద్దున్న భవిష్యత్తులో వాళ్ళకి తీపి గుర్తులుగా మిగిలిపోవచ్చు. కాబట్టి అప్పుడప్పుడు ఇలాగా కుటుంబాలన్నీ కలుసుకుని ఇలా గడిపితే చాలా బాగుంటుంది కదండి. మీలో కూడా చాలామంది ఇలా చేస్తూనే ఉండొచ్చు బహుశా. అందరం కలిసి ఎనిమిదింటికల్లా పైకి చేరాము. యూత్ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఆటలు పాటలు డ్యాన్సులు, ఒకటేమిటి కళ్ళగంతలాట, సినిమా పాటలకి డ్యాన్సులు. నేను ఆ సినిమా పాటలు పెట్టలేదండి, ఊరికే అక్కడక్కడ చిన్న బిట్స్ మాత్రం పెట్టాను. అలా సరదాగా గడిపాక ముఖ్యంగా ఇందులో చిన్నపిల్లల సంబరం ఇంత అంతా కాదండి. నాకైతే వాళ్ళ కోసం, అంటే ఆ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ జనరేషన్ కోసం ఇలాంటివి అప్పుడప్పుడు అయినా చేసుకుంటే బాగుంటుంది అని అనిపించిందండి. తర్వాత నిన్ననే ఒక చిన్నపాటి యాత్ర ముగించుకొచ్చామండి. యాత్ర అంటే ఒకరోజు. ఆ విశేషాల తర్వాత మరొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సరే మరి అలాగా కొంతసేపు గడిపాక అందరం కలిసి డిన్నర్ చేసి, అందరం కలిసి డిన్నర్ చేయడానికేగా ఏర్పాటు చేసుకుంది. అంతా అయ్యాక పన్నెండు గంటల దాకా అలాగా గడిపి ఎవరిళ్ళకి వాళ్ళు చేరాం. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. సెలవా మరి.
ఏ శ్రీకాంత్.
ఇలా ఇలా అను.
ఇద్దరు కెమెరా తీసుకోండి.